పార్వతి వెళ్ళిపోయింది. నీలిమ మనసులో తన ఇంటికి ఎదురుగా ఉన్న కుటుంబాలు మెదిలాయి. వారితో నీలిమకి పరిచయం లేదు కానీ సీతమ్మ, సత్యవతి చెప్పిన విషయాలే. ఒక ఇంటి ఇల్లాలు లెక్చరర్, మరొక ఆవిడ అదేదో కంపెనీలో పెద్ద పనిలో ఉంది. వాళ్ళు చాలా కాలంగా ఇక్కడే ఉంటున్నారు. లెక్చరర్కి ఒక కొడుకు, ఆఫీసర్కి ఒక కూతురు. వాళ్ల భర్తలు కూడా మంచి ఉద్యోగాల్లోనే ఉండడం వల్ల వారికి డబ్బుకి కొదవలేదు. పిల్లలకి ఖరీదైన బట్టలు, చాక్లెట్లు, యాపిల్ పళ్ళు అన్నీ రాజభోగంలా జరుగుతుంది. పిల్లలు పసితనంలో క్రెష్లో పెరిగారు. తర్వాత స్కూలుకి వెళ్ళేవారు. అలాగే వారికి 14-15 సంవత్సరాలు వచ్చాయి. స్కూల్ నుండి మధ్యాహ్నమే స్నేహితుల్ని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చేయడం, ఇల్లు ఎగిరిపోయేటంత గట్టిగా టేప్ రికార్డర్లు పెట్టుకుని ఆ పాటలకి డ్యాన్సులు చేయడం, గెంతులు వేయడం ప్రారంభించారు. ఇంట్లో తల్లి తండ్రి కూడా ఉండరు కదా అని వాళ్ల ధైర్యం. కొన్నాళ్లు ఆ గోలంతా భరించి చివరికి వాళ్ళని పిలిచి చెప్పాను. అంటే తల్లులకే అనుకో, పసితనంలో మీ ఆప్యాయత కాస్త జ్ఞానం వచ్చాక మీ అజమాయిషీ లేకపోవడం వల్ల ఇదిలా జరుగుతోందమ్మా, కాస్త చూసుకోండి అని చెప్పాను. మా దగ్గర ఏమీ అనలేదు గాని వాళ్ళకి మా మీద కోపం వచ్చినట్లు వాళ్ళ ముఖాలే చెప్తున్నాయి అంది సత్యవతి. పోనీలే, పెద్దదాన్ని కనుక చూస్తూ ఊరికేలేక నా బాధ్యత నేను తీర్చుకున్నాను అని సరిపెట్టుకున్నాను. ఆ తల్లులు పిల్లల్ని మందలించారో లేదో నాకు తెలియదు గాని వాళ్ళు మాత్రం మారలేదు. గెంతులు డ్యాన్సులకి తోడు మద్యం సీసాలు కూడా ఇంట్లోకి రావడం మొదలుపెట్టాయి. ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగిందో మరి, ఓ రాత్రి నిద్రమాత్రలు మింగి తెల్లవారేసరికి చచ్చిపోయింది. ఇహప్పుడు లబోమన్నారనుకో, ఈ ఇంట్లో ఈ పిల్ల ప్రాణం తీసుకుంది, ఆ ఇంట్లో ఆ అబ్బాయి వ్యసనాల పుట్టగా తయారయ్యాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం పిల్లలకి తిండి పెడుతున్నాం, స్కూల్కి పంపిస్తున్నాం, అక్కడతో మన బాధ్యత తీరిపోయింది అనుకుంటే లాభం లేదు. వాళ్ళు మంచి చెడు, వినయం, విధేయత, వివేకం అన్నీ తెలుసుకుని క్రమశిక్షణతో పెరిగేలా చేయడం తల్లిదండ్రుల బాధ్యత అంది సీతమ్మ ఓ రోజు నీలిమతో తీరిగ్గా కబుర్లు చెబుతూ. వీళ్ల తల్లులు ఉద్యోగాలు చేస్తున్నారనుకోకండి. కొంతమంది ఆడవాళ్లు రోజంతా ఏవో క్లబ్బుల్లో పేకాటవి ఆడుతూ కూర్చుంటారు. కొంతమంది సంఘసేవ చేస్తామంటారు. అదేంటో వారికింట్లో ఒక్క నిమిషమైనా కాలు నిలవదు. ఇల్లు కాకుండా ఎక్కడ తిరగమన్నా ఏ పని చేయమన్నా సంతోషంగా చేస్తారు. ముందు మన ఇల్లు చక్కబెట్టుకున్నాక, మన పిల్లల్ని తీర్చిదిద్దుకున్నాక అప్పుడు మరే పనైనా చెయ్యాలి అని ప్రతి తల్లి అనుకున్ననాడు ఎన్నో సంసారాలు ఇంతకన్నా మెరుగ్గా ఉంటాయి. ఇప్పుడు దేశంలో పిల్లల్లో, యువతలో మనం చూస్తున్న అవిధేయత, క్రమశిక్షణ రాహిత్యం చాలా వరకు సమసిపోతాయి అని నా నమ్మకం అంది సత్యవతి అత్తగారి మాటలు సమర్థిస్తూ. అదంతా గుర్తు చేసుకుంటూ పార్వతి చాలా మంచి పని చేసింది అనుకుంది నీలిమ.
చెప్పిన రోజుకే పురోహితుడు తిరిగొచ్చాడు ఊర్నుండి. సీతమ్మ అన్నీ మాట్లాడి నీలిమ వాళ్ల పెళ్లికి ముహూర్తం పెట్టించింది. 10 రోజులే వ్యవధుంది ముహూర్తానికి. వాళ్ళింటి దగ్గరలోనే ఉన్న సత్యనారాయణ స్వామి కోవెల్లో పెళ్లి జరిపించడానికి నిర్ణయం అయింది. పెళ్లి ఎంత క్లుప్తంగా జరిగినా ఏర్పాట్లు చేసేవారు కొద్దిమంది ఉండాలి. ఆ బాధ్యత ఇటు సీతమ్మ కుటుంబం, అటు వాసు ఆఫీస్ వాళ్లు తీసుకున్నారు. ఇహ సత్యవతి సందడి ఇంత అంతా కాదు. నీలిమ మాత్రం ఎలాంటి ఆర్భాటం వద్దంది. చివరికి శుభలేఖలు కూడా అచ్చు వేయించొద్దు అంది. అందరూ అంత సంతోషంగా ఉన్న వేళ ఒక అవాంతరం వచ్చింది. అప్పటికి పెళ్లి ఇంకా 2 రోజులే ఉంది. సీతమ్మ పెద్ద కొడుకు రాజారావు కుటుంబంతో మద్రాసులో ఉంటున్నాడు. అక్కడేదో కంపెనీలో ఉద్యోగం అతనికి. ఆ రాజారావుకు గుండెపోటొచ్చిందని ఆసుపత్రిలో చేర్పించామని టెలిగ్రామ్ వచ్చింది. సీతమ్మ వాళ్ళకి కాళ్ళు చేతులు ఆడినట్లయింది. వారు వెళ్ళక తప్పదు మరి. పెళ్లికి మీరు లేకుండా ఎలా, పోనీ ముహూర్తం మార్చుకుంటాం అంది నీలిమ దిగులు పడిపోతూ. వద్దమ్మా, ఒకసారి పెట్టిన ముహూర్తం మార్చుకోవడం ఎందుకు? మేం లేకపోతే ఏం, మా ఆశీస్సులు శుభాకాంక్షలు ఎప్పుడూ నీకుంటాయి. అసలే వాళ్ల పిన్నికిష్టం ఉండదని రహస్యంగా చేసుకుంటున్న పెళ్లిది ఎంత త్వరగా జరిగిపోతే అంత మంచిది. ఆలస్యమైన కొద్దీ ఆవిడదాకా ఎలాగో విషయం వెళ్లే ప్రమాదం ఉంది. ఆవిడొచ్చి గొడవ పెట్టిందంటే నానా అభాసు అవుతుంది అంది సీతమ్మ. ఆ మాట నీలిమకి నచ్చింది. ఆనందరావు గారు వాళ్ళంతా ఉంటారు, పెళ్లి లక్షణంగా జరుగుతుంది. ఈ సమయంలో వెళ్ళడం నాకెలాగో ఉంది. కానీ అక్కడ అన్నయ్య పిల్లలు బొత్తిగా చిన్నవాళ్లు, ఏం ఇబ్బంది పడుతుందో వదిన అని కంగారుగా ఉంది అన్నాడు శివరావు. వద్దు, మీ ప్రయాణం ఆపుకోవద్దు, నేనేదో అన్నా అంతే. ఆ అన్నయ్య ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని, మీరు త్వరగా తిరిగి రావాలని నా కోరిక అంది నీలిమ. నీలిమకి పెళ్లిలో ఇవ్వడానికి కొన్న పట్టుచీర, వాసుకి బట్టలు తీసుకొచ్చి నీలిమకి బొట్టు పెట్టి ఇవ్వబోయింది సత్యవతి. వీటికిప్పుడు తొందరేమిటి మొహమాటంగా అంది నీలిమ. పెళ్లినాడు నువ్వీ చీర కట్టుకోవాలని నా కోరిక, అందుకే ఇప్పుడే ఇవ్వమన్నాను అంది సీతమ్మ. నీలిమ అవి తీసుకుని ఆవిడ పాదాలకి నమస్కారం చేసింది. వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. తర్వాత 2 రోజులకే నీలిమ వాళ్ల పెళ్లి నిర్విఘ్నంగా నిరాడంబరంగా జరిగిపోయింది. నీలిమకి వాసుకి కూడా సెలవు బాగానే ఉంది. అయినా ఒక నెల రోజులు ఇద్దరికీ సెలవివ్వాలంటే కుదరదంటారేమో అని భయపడ్డారు. కానీ ఎండీ గారికి నీలిమ పట్ల గల అభిమానం వల్ల ఇద్దరికీ ఆ సెలవు మంజూరైంది. ఆ నెల రోజులు బెంగుళూరు, మైసూరు ఇంకా చుట్టుపక్కల ప్రదేశాలు అన్నీ తాపీగా తిరిగొచ్చారు. మద్రాసు నుండి వాళ్ళు ఉత్తరం ఏమైనా రాస్తే లోపలుంటుంది అంది నీలిమ ఇంటి తలుపు తాళం తీస్తూ.
రాజారావు గారికి కులాసాగానే ఉండుంటుంది. మన పెళ్లికి గ్రీటింగ్స్ పంపించారుగా అన్నాడు వాసు. అవుననుకోండి, ఉత్తరం వస్తే ఇంకా వివరాలు తెలుస్తాయి కదా. ఆ ఇదిగో ఉంది, నే చెప్పలే అంది నీలిమ. తలుపు తెరవగానే లోపల కనిపించిన కార్డు చేతో తీసుకుంది. రాజారావు ఆరోగ్యం కుదుట పడుతోందని, వీలైనంత త్వరలో తిరిగొస్తామని రాశాడు శివరావు. పోనీలేండి పాపం, ఈ వయసులో పిన్నిగారికి ఎలాంటి కష్టం వస్తుందో, ఆవిడ తట్టుకోగలరా అని హళ్ళిపోయాను అంది నీలిమ రిలీఫ్గా. తర్వాత స్నానమది చేసి ఇద్దరూ ఆఫీసుకు వెళ్ళిపోయారు. ఇహ మనకి రెండిళ్ళు అవసరం లేదు కదా, ఊరికే అద్దె దండగ చేసే బదులు ఏదో ఒకటి ఖాళీ చేస్తే బాగుంటుంది. ఈ పని మనం ఊరికి వెళ్లే ముందే చేసేస్తే బాగుండేది అంది నీలిమ సాయంకాలం ఆఫీసు నుండి తిరిగొచ్చాక. నేను అదే చెప్దామనుకుంటున్నాను. ఈ ఇల్లు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ఇంటివారు ఇరుగు పొరుగు అంతా మంచివారు. మనకి ఏ అవసరం వచ్చినా ఆప్తుల్లా ఆదుకుంటారు. అందుచేత ఈ ఇల్లు అట్టే పెట్టుకుందాం. అక్కడ నేనుంటున్న ఇల్లు నువ్వు చూడలేదు గాని అసలు ఏమాత్రం సౌకర్యంగా లేదు. ఇంటావిడ పరమగయ్యాళి. పిల్లలైతే రావణాసురుడి తలకాయలే. అందుకే మన పెళ్లి నిశ్చయం అవగానే ఆవిడికి చెప్పేశాను, ఈ నెలాఖరికి ఖాళీ చేస్తానని. ఆవిడ తారాజోలా లేచింది. ఇంట్లోకి రావడం ఖాళీ చేయడం అంతా నీ ఇష్టమే అనుకున్నావా? నీలాంటి వాళ్ళుంటారనే నేను 3 నెలల అద్దె అడ్వాన్స్గా తీసుకున్నాను. నువ్విప్పుడే ఖాళీ చేసేటట్లయితే ఆ డబ్బు ఇవ్వను, నీ ఇష్టం. ఈ 3 నెలలు ఇక్కడున్నా సరే, వెంటనే వెళ్ళిపోయినా సరే అంది. ఎలాగూ డబ్బు ఇచ్చుకుంటున్నప్పుడు హడావిడిగా ఖాళీ చేయడం ఎందుకని ఊరుకున్నాను. ఇంకా 5-6 వారాల దాకా ఆ ఇల్లు మనకే ఉంటుంది అన్నాడు. సరే అయితే అక్కడి సామానంతా మెల్లగా ఒకటొకటి ఇక్కడికి చేర్చుకుంటే సరి అంది నీలిమ. అక్కడ అతనికి మంచం కుర్చీ వగేరాలుంటే వాటిని ఇక్కడ ఎలా సర్దాలా అని ఆలోచిస్తూ, తెస్తాలే ఇంకా వ్యవధుందిగా అని బద్ధకంగా కళ్ళు మూసుకుని మంచం మీద వాలిపోయాడు వాసు. అసలే ప్రయాణం బడలికతో ఉన్న అతన్ని అప్పటికప్పుడు వెళ్ళి సామాను తెమ్మని నీలిమ అడగలేదు. అసలు అవన్నీ అతను తెచ్చినా వెంటనే సర్దే ఓపిక తనకి లేదు అనుకుంది. ఆ వాళ్ల సాయంకాలం ఆఫీస్ అయిపోయే సమయానికి స్టాఫ్ మెంబర్లందరిలోనూ ఒకలాంటి అలజడి కోలాహలం బయలుదేరింది. వారు జట్లు జట్లుగా చేరి అందరూ ఒకే విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. సీతారామయ్య గారికి బాంబేలో చాలా పెద్ద ఉద్యోగం వచ్చిందని, మరో నెలలో ఈ ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కడికి వెళ్ళిపోతారని అందిన వార్తకి ప్రతిస్పందనది. చాలా మంచి మనిషి. సబార్డినేట్సు ఏదైనా పొరపాటు చేస్తే మెల్లిగా అర్థమయ్యేలా చెప్పి సరిగ్గా చేయించేవారే కానీ ఎవరి మీద కసురుకోవడం విసుక్కోవడం ఉండేది కాదు. మన ఎండీ గారికి కూడా ఈయన మీద మంచి ఇంప్రెషన్, అభిమానం ఉండడం వల్లే ఆయనే ప్రోత్సహించి సీతారామయ్య గారి చేత ఈ బాంబే ఉద్యోగానికి అప్లై చేయించారట. ఇంత మంచి మనిషి మనల్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వచ్చే ఆఫీసర్ ఎలాంటి వాడవుతాడో. అవును, ఆ సీట్లోకి ఇక్కడి వాళ్ళనెవరినైనా ప్రమోట్ చేస్తారో లేకపోతే వేరే బ్రాంచీల నుండి పిలిపిస్తారో. మనం సీతారామయ్య గారికి ఘనంగా ఫేర్వెల్ పార్టీ ఇవ్వాలి.
ఈయనకి ఫేర్వెల్ పార్టీ, కొత్తగా వచ్చే ఆయనకి welcome party కలిపే ఇవ్వచ్చేమో. అవును, అలా అయితే ఖర్చులు కలిసొస్తాయి అంటూ అంతా కలగలుపుగాను విడివిడిగాను మాట్లాడేస్తున్నారు. ఇంతలో ఒకరు పొరుగు పొరుగునొచ్చి ఒక సరికొత్త వార్త అందించాడు. ఆ ప్రమోషన్ మన నీలిమ గారికి రావచ్చట అని. అవును మరి, ఆవిడకంటే ఎలిజిబుల్ క్యాండిడేట్ మన ఆఫీసులో ఇంకెవరున్నారు అన్నారు చాలామంది సంతోషంగా. ఆ ప్రమోషన్ తమకే రావచ్చునేమోనని అప్పటిదాకా ఆశలల్లుకుంటున్న ఒకరిద్దరు మాత్రం ముభావంగా ఉండిపోయారు, ఎలాంటి కామెంటు చేయకుండా. కొంతమంది హడావిడిగా వెళ్ళి నీలిమని కంగ్రాచులేట్ చేయబోయారు. ఇంకా నయం, ఆ మాట గట్టిగా అనకండి, మన ఎండీ గారి దాకా వెళితే బాగుండదు అంది నీలిమ ఎలాంటి ఉత్సాహం చూపించకుండా. లేదు మేడం, ఇది చాలా విశ్వసనీయమైన వార్త, చూస్తుండండి, సీతారామయ్య గారు వెళ్ళిపోయేలాగా ఆ ఆర్డర్ మీ చేతికొస్తుంది అన్నారు వాళ్ళు అభిమానంగా. అది నిజంగా వచ్చినాడు మీ అందరూ అభినందనలు చెబుదురు గాని ఇప్పుడు కాదు అంది నీలిమ. ఆమెకి చాలా ఆనందంగా ఉంది అలాంటి వార్త వినడం. సాయంకాలం బస్సు కోసం వెయిట్ చేస్తుండగా వాసు అన్నాడు, త్వరలోనే నువ్వొక పెద్ద ఆఫీసర్ అయిపోతావన్నమాట. ఈ వార్త నీకెలా అనిపిస్తోంది? అదే కనుక నిజంగా వస్తే మీరు నా జీవితంలోకొచ్చిన శుభగడియ ఫలితం అనుకుంటాను. చూడండి, మన పెళ్ళయ్యి ఇంకా 2 నెలలు కూడా కాలేదు, ఎంత మంచి వార్త విన్నామో అంది నీలిమ సంతోషంగా. ఇహప్పుడు నేను నీ ముందు చేతులు కట్టుకుని నిలబడి జీ హుజూర్ అనాలి అన్నాడు వాసు నవ్వుతూ. నీలిమ మనసు చివుక్కుమండమే కాదు, నిజంగా తనకి ప్రమోషన్ వస్తే తామిద్దరికీ ఇబ్బందిగా ఉంటుందా అన్న ఆలోచన కూడా అప్పుడే వచ్చింది. నీలిమ తల తిప్పి వాసు ముఖం వంక చూసింది. ఆ ముఖంలో ఏవో నీడలు, ఆ నవ్వులో ఏదో వెలితి కనిపించింది. నీలిమలో సంతోషం ఆవిరిలా ఎగిరిపోయింది. ఆ ఉద్యోగం నిజంగా వచ్చినప్పుడు కదా, అయినా ఒకే ఆఫీసులో భార్యాభర్తలు పనిచేస్తుంటే భార్యకి పెద్ద ఉద్యోగం ఇవ్వరేమో. అంతగా వాళ్ళు ఇవ్వాలనుకున్నా నేను చేరను అంటే నన్ను బలవంతంగా తీసుకెళ్లి ఆ సీట్లో కూర్చోబెట్టరు కదా. నా మాత్రం అర్హత కలవారు ఈ ఆఫీసులో ఇంకా ఒకరిద్దరున్నారు. ఒకవేళ వాళ్ళు పనికిరారనుకుంటే వేరే బ్రాంచి నుండి తెప్పించుకుంటారు, అంతేకాని నాకు బలవంతాన ఆ పదవి కట్టబెట్టరు అంది నీలిమ అప్పటికప్పుడే ఆ ప్రమోషన్ రిజెక్ట్ చెయ్యాలని నిర్ణయం చేసుకుని. ఏమో, ఏం చెప్పగలం, మీ ఎండీ గారికి నువ్వు ఫేవరెట్ క్యాండిడేటు కదూ అన్నాడు వాసు ఉడుక్కుంటూ. నీలిమ విస్మయంగా అతని వంక చూసింది. అతని ఆంతర్యం ఆమెకు అర్థమైపోయినట్లయింది. తనకన్నా ఎక్కువ చదువుకున్న నన్ను వివాహం చేసుకుంటానని తనకై తాను అడిగారంటే అది అతని ఔన్నత్యం అనుకున్నాను. కానీ భార్య తనకన్నా పెద్ద ఉద్యోగంలో ఉంటే భరించలేనంత బలహీనుడా ఇతను అనుకుంటుంటే ఆమె మనసులో ఎక్కడో ఖరీలమన్నట్లయింది. పెళ్ళయ్యి ఇంకా 2 నెలలైనా పూర్తి కాకుండానే ఇలాంటి అనుభవం కావడం ఆమెకి ఏదోలా ఉంది.
నేను నవ్వుతూ ఊరికే అన్నానంతే. నేను నీ అభివృద్ధిని కోరుకుంటానే తప్ప నాకు జలసీ ఏం లేదు అన్నాడతను తేలిగ్గా నవ్వేస్తూ. నీలిమ నవ్వలేదు. ఒకే ఆఫీసులో భార్యాభర్తలకి అలాంటి పరిస్థితి ఎదురైతే అది ఆ ఇద్దరికీ కూడా చాలా ఇబ్బందిగా, అపసవ్యంగా ఉంటుంది. అందుకే నేను నిశ్చయం చేసుకున్నాను. ఆ ప్రమోషన్ వచ్చినా నేను తీసుకోను. ఇంక మనం దీని గురించి ఆలోచించొద్దు అంది నీలిమ. రేపే 1వ తారీఖు. ఆ ఇల్లు ఖాళీ చేయాల్సిన ఆఖరి రోజు ఇవాళే. ఇన్ని నాళ్ళ నుండి నేను ఎప్పుడడిగినా ఇంకా టైం ఉందిగా అంటూ తాత్సర్యం చేశారు. పైగా నా సామాను ఎంతుందని పావుగంటలో సర్దేసుకుని ఇల్లు ఖాళీ చేసి వాళ్ళకు అప్పగించేయచ్చు అంటూ బద్దకించేశారు. ఇదేం బద్ధకమో నేనెక్కడా చూడలేదు. అసలు ఇవాళ ఆఫీస్ అవగానే ఇద్దరం తిన్నగా ఆ ఇంటికే వెళ్ళి అన్నీ సర్దేసుకుని తెచ్చేసుకుందాం అనుకున్నాను. ఇంతలోనే ఏదో పనుంది అంటూ ముందుగానే పర్మిషన్ అడిగి వచ్చేశారు మీరు. ఇప్పుడు వెళ్ళి అది ఖాళీ చేసి వద్దాం రండి, సరేనా? అయినా నెలంతా అద్దిచ్చాం కదా అని చివరి నిమిషం దాకా ఇల్లు తాళం పెట్టి మన ఆధీనంలో ఉంచుకోవాలనే మీ ధోరణి నాకేం నచ్చలేదు. వంటగదిలో కాఫీ కలుపుతూ నీలిమంటున్న మాటలన్నీ వినిపిస్తున్నాయి యువతల గదిలో కూర్చున్న వాసుకి. అయినా అతనేం సమాధానం చెప్పలేదు. కాసేపు తల పట్టుకుని కూర్చున్నాడు. కాసేపు అస్థిమితంగా గదంతా కలిదిరిగాడు. నీలిమ ఆ పని పూర్తి చేసుకుని యువతలకొచ్చింది. మాట్లాడరేం? ఒక గ్లాసు అతని చేతికి అందిస్తూ అడిగింది. అన్నాడు అతను ఏటో చూస్తూ. ఇంతసేపటి నుండి నేను చెప్పిందంతా మీ చెవులకి ఎక్కనే లేదా? ఇదేమిటి ఇంత పరధ్యానం? విసుగ్గా అడిగింది నీలిమ. అదే ఆలోచిస్తున్నాను. ఆలోచన తెగక తలనొప్పొచ్చింది. పర్మిషన్ తీసుకుని ఇంటికొచ్చానే కాని. ఏంటా ప్రాబ్లం? నాతో చెప్పొచ్చు కదా. అదే ఎలా చెప్పాలో తెలియడం లేదు నసిగాడతను. ఎలా చెప్పడమేమిటి? విస్మయంగా అడిగింది నీలిమ. అదే రేపుదయం నా భార్య పిల్లలు వస్తున్నారు. వాట్? కెవ్వుమన్నట్లే అరిచింది. అంతే, ఆ పైన ఆమె నోట మాట రాలేదు. మెదడు పనిచేయడం మానేసి స్తంభించిపోయినట్లయింది. కళ్ళు రెండు చూసే శక్తిని కోల్పోయి గాజు గోళీల్లా ఇటు అటు తిరుగుతున్నాయి. ఆ స్థితిలో నీలిమను చూస్తుంటే వాసుకి నిజంగా భయం వేసింది. ఆమె ఏడ్చి రాగాలు పెడుతుందని, తనని తిడుతుందని అనుకున్నాడు. కానీ నీలిమ మతిస్థిమితం లేనిదానిలా చలనరహితంగా ఉండిపోయేసరికి అతను కంగారు పడిపోయాడు. ఏం చెయ్యాలో ఇంకా ఏం చెప్పాలో తోచలేదు. అయినా మాటలు కూడదీసుకుంటూ మెల్లగా అన్నాడు. క్షమించు నీలిమ, ఇన్నాళ్ళు నీ దగ్గర ఈ రహస్యం దాచాను అన్నాడు తల వంచుకుని. ఇలాంటి పరిస్థితి ఏదో ఒకనాడు ఎదుర్కోవాల్సి వస్తుందని అతనికి ముందు నుండి తెలిసిన విషయమే కనుక ఎలాగో చెప్పేశాడు.
క్షమించు, సారీ లాంటి మాటలనడం చాలా తేలిక. ఆ మాటలతో అవతల వ్యక్తి దుఃఖం తీరిపోతుందా? జరిగిన అన్యాయం సమసిపోతుందా? ముక్కలైపోయిన జీవితం, మనసు మళ్ళీ అతుక్కుంటాయా? ఈ ప్రపంచంలో ఉన్న యావగింపంతా ఆమె రెండు కళ్లల్లోనూ ఇమిడిపోయిందా అన్నట్లున్నాయి ఆ చూపులు. తనని ఎంత అసహించుకున్నా సరే నీలిమలో చలనం వచ్చింది, మాట్లాడింది. అదే చాలు అనుకున్నాడు వాసు. మీకు నేను ఏం ద్రోహం చేశానని ఇంత దుర్మార్గానికి ఒడిగట్టారు? నా జీవితం మొత్తం నాశనం చేశారు. జుగుప్సతో పాటు క్రోధం కూడా ఆమె కళ్లల్లో, మొహంలో పరుచుకుపోయిందిప్పుడు. అవమానంతో దుఃఖం ముంచుకొస్తూ ఉంటే దానిని ఆపుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. అతని ముందు బేలతనం ప్రదర్శించడం ఆమెకి సుతారాము ఇష్టం లేదు. కానీ ఇప్పుడేం చేయాలి, ఎలా ఈ సమస్యని ఎదుర్కోవాలి అన్నది ఆమెకు అర్థం కావడం లేదు. నీ మీద కలిగిన కోరికను చంపుకోలేకపోయాను. నా మొదటి వివాహం గురించి కొంతకాలం దాచాను. అయినా ఇందులో నువ్వు ఇంత అప్సెట్ అవడానికేం లేదు. ఇలా రెండేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు, రెండు సంసారాలు పెట్టుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. What rubbish you are talking! Vasu మాట ఇంకా పూర్తి కాకుండానే గొంతు పగిలేలా అరిచింది నీలిమ. వాసు ఏదో అనబోయాడు. ఇంకేం మాట్లాడద్దు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, గెటౌట్ అయితే. నీలిమ రూపం భద్రకాళ్లా ఉంది. వాసు మాట్లాడకుండా అవతలకి వెళ్ళిపోయాడు. ఇహ ఆ వాళ్టకి తిరిగి రాగల ధైర్యం లేదు. అందుకే తిన్నగా తనింటికే వెళ్ళిపోయాడు. ఇదేంటిలా జరిగింది, ఎందుకు జరిగింది, ఈ అవమానం నేనెలా భరించాలి అనుకుంటుంటే నీలిమకే దుఃఖం పొంగొచ్చింది. దానిని ఆమె ఆపుకోలేదు, భోరుని ఏడ్చేసింది. మర్నాడు నీలిమ ఆఫీసుకి వెళ్ళలేదు. వాసుని అందరూ యథాలాపంగానే అడిగారు ఆమె రాలేదేమని. తలనొప్పిగా ఉందట అని పైకి చెప్పాడే కాని లోలోపల చాలా బెదిరిపోతున్నాడు. నిన్నటి రోజున తనకి నీలిమకి మధ్యం జరిగిన సంభాషణ ఉదయం సరికి వీరెవ్వరికీ తెలిసే అవకాశం లేదు అని నమ్మకంగా ఉన్నా అందరూ తనని ఒక ద్రోహిలా చూస్తున్నట్లు, అసహించుకుంటున్నట్లు, నమిలి మింగేద్దాం అన్నంత కసితో చూస్తున్నట్లు ఊహించుకుని కంపించిపోయాడు. ముఖ్యంగా ఆనందరావుతో మాట్లాడుతున్నప్పుడు అతని గొంతు వణకకుండా అదుపులోకి తెచ్చుకోవడానికి అతను తన యావచ్చక్తిని కూడదీసుకోవాల్సి వచ్చింది. సీటు ముందు కూర్చున్నాడే కాని పని చెయ్యాలనిపించడం లేదు. అసలు తలంతా మొద్దుబారిపోయినట్లు, గుండెలు అదిరిపోతున్నట్లు ఉంది. ఇదేంటి, నేను చాలా ధైర్యస్తున్ననుకున్నాను, ఏ పని చేయడానికైనా వెనకాడ్ను అని వెన్ను విరుచుకునేవాణ్ణి, మరిప్పుడు ఇలా అయిపోయిందేమిటి అని ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అసలు ఇవాళతను ఆఫీస్కి రావాలనుకోలేదు. ఉదయమే దేవకిని పిల్లల్ని స్టేషన్ నుండి తీసుకొచ్చి ఇంట్లో దింపి కాఫీ అది తనే కాచిచ్చాడు. హోటల్ నుండి టిఫిన్ తెచ్చాడు. అందరూ తిన్నారు. నువ్వు వంట పని చూస్తుండు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అతను అంటుంటే, అబ్బా ఇవాళ ఒక్కరోజైనా సెలవు పెట్టలేకపోయారా, నాకంతా కొత్త కదా అంది దేవకి విసుగ్గా.
చాలా అర్జెంటు పనుంది, అది చూసుకుని త్వరగా వచ్చేస్తాను. ఈలోగా నీ వంట కాని. నెయ్యి, నూనె, పోపు సామాను, కూరగాయలు సమస్తం వంటింట్లో ఉన్నాయి. కాస్త ఓపిగ్గా చూసుకుంటే చాలు. పాలు మరోసారి కాచే, లేకపోతే విరిగిపోతాయి అని హడావిడిగా చెప్పేసి ఆఫీస్కొచ్చేశాడు. నీలిమ ఇవాళ ఆఫీస్కొస్తుందా? నన్ను చూడగానే ఆమె ముఖం ఎలా ఉంటుంది? నేను పలకరిస్తే మాట్లాడుతుందా? ఒక్కటి మాత్రం నిజం, అందరిలోనూ నన్ను తిట్టి గొడవ చేయదు. అదొకటి చాలు నాకు. 4 రోజులు పోయాక మెల్లగా నచ్చ చెప్తాను. అప్పటికి నీలిమ కోపం కాస్త చల్లబడుతుంది అనుకుంటూ కాస్త ఆలస్యంగా ఆఫీసులో అడుగుపెట్టిన అతనికి నీలిమ రాలేదు అన్న విషయం కాస్త రిలీఫ్ని ఇచ్చింది. నీలిమని గురించి అడిగిన వారికి నోటుకొచ్చిన సమాధానం చెప్పి అస్తవ్యస్తంగా పనిచేసి చివరికి బాస్ మందలించేదాకా తెచ్చుకున్నాడు. నీలిమ ఆ మర్నాడు మూడోనాడు కూడా రాలేదు. ఆమెకి ఎదురుపడ్డం ఏ రోజుకా రోజు తప్పిపోయింది కదా అని కాస్త సంతోషించినా ఆ సస్పెన్సు భరించడం మాత్రం అతనికి చాలా కష్టంగా ఉంది. అసలు నీలిమ ఉద్దేశం ఏమిటి? ఎన్నాళ్ళిలా దాక్కుంటుంది? నా ముఖం చూడడం ఇష్టం లేక మొత్తం ఉద్యోగమే మానేస్తుందా అని తికమక పడుతున్న అతనికి ఆనందరావు వచ్చి ఒక సరికొత్త వార్త అందించాడు. నీలిమకి చాలా జ్వరంగా ఉందని, వారం రోజులు లీవ్ కావాలని ఒక అప్లికేషన్ పోస్టులో పంపించింది. ఇంతకు ముందే నాకు ఫోన్ చేసి ఆ మాటే చెప్పింది. అప్లికేషన్ పోస్టులో పంపించడం ఏమిటి, వాసు చేత పంపించొచ్చుగా అని అడిగితే సమాధానం చెప్పలేదు. అసలేం జరిగింది? పెళ్ళైన 2 నెలలకే మీరిద్దరూ పోట్లాడుకునే స్థితికొచ్చారా? చెప్పండి వాసు అని ఆనందరావు అడుగుతుంటే వాసుకి ఏం చెప్పాలో తోచలేదు. అసలు ఈ 3 రోజుల నుండి చాలామంది అదేదో ముఖ్యమైన పని అన్నట్లు తన దగ్గరకొచ్చి నీలిమగారు ఇవాళ రాలేదా అని అడుగుతుంటే వాళ్ళ గోబ పగలగొట్టాలన్నంత కోపం వచ్చేది. కానీ ఇది తను కోపగించుకునే సమయం కాదని తమాయించుకునేవాడు. ఇహ ఇప్పుడేదో చెయ్యాలి అనుకుని ఆనందరావుతో, ఇప్పుడు కాదు, మరోసారి చెప్తాను, నేనిప్పుడే వస్తాను అని చెప్పి గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఆనందరావుకి అంతా అయోమయంగా ఉంది. నీలిమ చాలా నెమ్మదైంది. ఈ వాసు కూడా మంచివాళ్లగా ఉన్నాడు. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుంటుంది అనుకుని నెమ్మదిగా వాళ్లే సర్దుకుంటారు అని సరిపెట్టుకున్నాడు. సాయంకాలం 4 అయింది. వాసు ఇంకా తిరిగి రాలేదు. ఆఫీసులో చాలామంది తమ పని ముగించుకుని ఆఫీసు గడియారం 5 గంటలు ఎప్పుడు కొడుతుందా, ఎప్పుడు ఆఫీసులోంచి యువతల పడదామా అని కాచుకుని కూర్చున్నారు. కొంతమంది మరీ సిన్సియర్గా పనిచేసేవారు, బాసు మెప్పు పొందాలనుకునే మరి కొంతమంది మాత్రం సీట్లకి అంటుకుపోయి వంచిన తలలు ఎత్తకుండా పనిచూసుకుంటున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. అప్పటికి రిసెప్షనిస్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోవడంతో ఆనందరావు అందుకున్నాడు దాన్ని. అవతల నుండి మాట్లాడుతోంది ఒక ఆడగొంతు.
అది ఫలానా ఆఫీసు అవునా కాదా అని అడిగి తెలుసుకున్నాక వాసుదేవరావు గారిని ఒకసారి పిలుస్తారా అని అడిగింది. వాసుదేవరావు మధ్యాహ్నం 12 గంటలకే బయటకు వెళ్ళాడు. ఇంకా రాలేదు. ఇంకా ఆఫీసు మూసేసే వేళవుతోంది కనుక బహుశా ఇంక రాడేమో ఇవాళ. ఆయనకి ఏదైనా మెసేజ్ ఇవ్వాలా? మీరెవరు మాట్లాడుతున్నారు అని అడిగాడు ఆనందరావు. నేను ఆయన భార్య దేవకిని అని ఆమె చెప్తుంటే ఆనందరావు ఉలిక్కిపడ్డాడు. టెలిఫోన్ రిసీవర్ చేతిలోంచి జారిపోతుందేమో అన్నంతగా వణికిపోతుంటే దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. మా చంటిదానికి ఉన్నట్లుండి అంకపొంకాల మీద జ్వరం వచ్చిందండి. మేము ఈ ఊరొచ్చి 3 రోజులే అవడం వల్ల నాకు ఇక్కడెవరూ తెలీదు. అసలు డాక్టర్ ఎక్కడ ఉంటాడో అంతకన్నా తెలీదు. ఆయన్ని కాస్త త్వరగా రమ్మని చెప్దామని మా పక్కనే ఉన్న కిరాణా కొట్లోంచి ఫోన్ చేస్తున్నాను అంది. ఆమె గొంతులో బేలతనం స్పష్టంగా తెలుస్తోంది. ఆనందరావు గొంతు మొద్దుబారిపోయింది. అయినా ఎలాగో పెగుల్చుకుని, అతను ఇవాళ ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళాడు చాలాసేపటి క్రితమే. బహుశా ఆ పని అయిపోగానే తిన్నగా ఇంటికి వచ్చేస్తాడనుకుంటాను. మీరేం కంగారు పడకండి అన్నాడు. ఒకవేళ ఆఫీస్కి వస్తే మాత్రం కాస్త త్వరగా ఇంటికి రమ్మని చెప్తారు కదూ మరోసారి చెప్పింది. అలాగేనమ్మా. ఇంతసేపు అడగనే లేదు, మీ పేరేమిటండి? ఆనందరావు. నమస్కారమండి, ఉంటాను మరి అని ఫోన్ పెట్టేసింది. ఆనందరావుకి చిక్కుముడి వీడిపోయినట్లయింది. ఆ వాసుగాడు దొంగరాస్కెల్ ఎంత పనిచేశాడు అని పళ్ళు కొరుక్కున్నాడు. వాసు మీద ఆగ్రహం, నీలిమని గురించిన ఆదుర్ద అతన్ని ఆపాదమస్తకం కుదిపివేస్తున్నట్లున్నాయి. ఆ దేవకి పిల్లలు ఊరి నుండొచ్చాక నీలిమకి ఈ రహస్యం తెలుసుండొచ్చు. ఇహ అప్పటినుండి ఆఫీసుకి రావడం మానేసింది. వారం రోజులు సెలవు కావాలని అప్లికేషన్ పంపించింది. బాస్ చాలా మంచివారు. నీలిమంటే సదభిప్రాయం, వాత్సల్యం కలవారు. తప్పకుండా లీవు శాంక్షన్ చేస్తారు. కానీ ఆ వారం తర్వాతైనా నీలిమ ఈ ఆఫీస్లో ఆ వాసుగాడితో పాటు కూర్చుని పనిచేయగలదా? ఇలా 2 సంసారాలు పెట్టుకోవడం ఈ మధ్య కొందరికి పరిపాటైపోయింది. కానీ నీలిమ లాంటి మంచి మనిషి, అమాయకురాలు ఈ సాలెగూట్లో చిక్కుకోవడం చాలా విచారకరం. అవును, ఈ వాసు ఏమైపోయినట్లు? నీలిమ నాకు ఫోన్ చేసిందని చెప్పగానే హడలిపోయినట్లున్నాడు. నీలిమని బ్రతిమాలుకుందామని అక్కడికే వెళ్ళుంటాడు. ఈ 3 రోజులు వాడు భార్యాబిడ్డల దగ్గరే ఉంటున్నాడన్న దాంట్లో అనుమానం లేదు. ఓ పక్క భయం, మరో పక్క సందేహం, ఓ పక్క జాలి, మరో పక్క ఆగ్రహంతో అతని తలలో నరాలు చిట్లిపోతున్నట్టుగా ఉంది. కాసేపు తల పట్టుకుని కూర్చున్నాడు. ఈ విషయం ఆఫీసులో వారికి అప్పుడే చెప్పాలనిపించలేదు. దోసిట్లో గెడ్డం ఆనించుకుని ఎటో చూస్తూ అలా ఎంతసేపు కూర్చున్నాడో అతనికే తెలీదు. అందరూ గలగలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడు తెలివి తెచ్చుకున్న వాళ్ళ లేచి ఇంటిదారి పట్టాడు.
ఆనందరావు ఊహించినట్లే వాసు నీలిమ ఇంటికి వెళ్ళాడు. 3 రోజుల నుండి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర లేకుండా ఆలోచనలతో తలంతా వేడెక్కించేసుకుని వాసుని శపించుకుంటూ తనని తాను చేదరించుకుంటూ మంచం మీద పడున్న నీలిమ తలుపు తట్టిన శబ్దం వినగానే లేచి వెళ్ళి గడియ తీసింది. ఎదురుగా వాసుని చూడగానే మౌనంగా వెనక్కి తిరిగి వచ్చేసి కుర్చీలో కూర్చుంది. వాసు మెల్లగా లోపల కడుగుపెట్టి మళ్లీ తలుపు గడియ వేశాడు. నీలిమ మొన్నట్లా భద్రకాళి రూపం దాల్చి గెటౌట్ అనలేదు. అంతే చాలు అనుకున్నాడు. ఆ స్పృహ ఇచ్చిన ధైర్యంతో ఆమె భుజం మీద అనునయంగా చేయి వేసి ఏదో చెప్దామనుకున్నాడు. కానీ అంత సాహసం చేయలేకపోయాడు. ఆమెని తాకడానికి కూడా భయపడుతున్న వాళ్ల బెదురుచూపులు చూస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. ఆమెని పలకరించాలంటే అతనికి భయం. ఆమెకి అతన్ని చూస్తేనే ఆగ్రహం, అసహ్యం. కొన్ని క్షణాలు అలా మౌనంగా దొర్లిపోయాయి. వాసు గొంతు పెగల్చుకుని ఏదో అనబోయాడు. కానీ ధ్వని బయటికి రాలేదు. ఒకసారి గొంతు సవరించుకున్నాడు. కొద్ది క్షణాలు గోళ్లు కొరుక్కున్నాడు. అప్పుడు మొదలుపెట్టాడు. ఇంతవరకు నీతో అన్నీ అబద్ధాలే చెప్పినందుకు నాకు చాలా సిగ్గుగానూ బాధగానూ ఉంది నీలిమ. కనీసం ఈ ఒక్క మాటైనా నమ్ము, బిడియంగా ముడుచుకుపోతూ అన్నాడు. నీలిమ మాట్లాడలేదు. ఆమె కళ్ళు ఇంకా అగ్నివర్షాన్ని కురిపిస్తున్నాయి. ఈ 3 రోజుల నుండి నువ్వు ఆఫీసుకి రావడం లేదేమని వాళ్ళంతా అడుగుతుంటే ఏదో చెప్పేస్తున్నాను. నీకు జ్వరంగా ఉందని వారం రోజులు సెలవు కావాలని రాసిన అప్లికేషన్ ఇవాళ అందిందట. అదీ కాక నువ్వు ఆనందరావుకి ఫోన్ చేసి ఆ మాట చెప్పావట. ఇదంతా అతనికి కొరుకుడు పడిన విషయంలా ఉంది. మనిద్దరి మధ్య ఏదో చిన్న తగు వచ్చిందనుకుంటున్నాడు అతను. 4 రోజుల తర్వాత నువ్వు ఆఫీస్కి వస్తావు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మనం అదివరకులా సఖ్యతగా ఉండడం లేదని అందరికీ అనుమానం వస్తుంది. చివరికి ఎప్పుడో ఒకనాడు అసలు విషయం వారికి తెలిసిపోతుంది. ఈలోగానే నేను నీకు కొన్ని వివరాలు చెప్దామని వచ్చాను. నా భార్య దేవకి మూడో పురిటికి పుట్టింటికి వెళ్ళింది. ఈసారి కాన్పు కాగానే ట్యూబెక్టమీ చేయించుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది. 3 పిల్లలతో చేసుకోవడం కష్టమవుతుందని, పైగా ఆపరేషన్ కూడా చేయించుకుంటోంది కదా అని ప్రసవం అయిన 3 నెలల దాకా ఆమె పుట్టింట్లోనే ఉంటుంది అని కూడా నిర్ణయించుకున్నాం. దేవకి పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా వంట చేసుకోవడం నాకు అలవాటే కనుక అన్ని రోజులు నాకు భోజనానికి ఇబ్బంది అవుతుంది అన్న మాటే రాలేదు. సరే, ఈలోగా నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ముందు నేను ఒక్కడే వచ్చాను. మొదటి రోజు ఆఫీసులో నిన్ను చూడగానే నా మనసు చలించింది. బహుశా అది నా చపల బుద్ధికి తార్కాణం అనుకోవచ్చు. ఆ వాళ అందరితోనూ మాట్లాడిన మాటల్లో నా కుటుంబ ప్రస్తావన రాలేదు.
అది ఒక మంచికి అనుకుని మర్నాటి నుండి ఎవరితో మాట్లాడినా నేను బ్రహ్మచారిననే అభిప్రాయమే వారికి కలిగించాను. ఆ శని ఆదివారాల్లో వైజాగ్ వెళ్ళి లారీలో సామాన్ తెచ్చుకుని అంతకు ముందే కుదుర్చుకున్న ఇంట్లో దింపించి వంటాది మొదలు పెట్టుకున్నాను. మరోపక్క నీతో స్నేహం పెంచుకుంటున్నాను. స్నేహం ఒక పరిధి దాటాక కొంతమంది ఆడవారు భార్యాబిడ్డలున్నవాణ్ణైనా పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు అన్న విషయం నాకు తెలుసు. కానీ నువ్వు ఆ కోవకి చెందవని మొదట్లోనే గ్రహించేశాను. అందుకే అంత నాటకం ఆడాను. తర్వాత జరిగిందంతా నీకు తెలుసు. నీలాంటి మంచి మనిషికి ఇంత ద్రోహం చేయడం ఘోరమైన నేరం నాకు తెలుసు. కానీ వశం తప్పిన నా మనసు నేను అలా ప్రవర్తించేలా చేసింది. ఇప్పుడైనా నేను నీకు అన్యాయం చేయను. మీరిద్దరూ ఒక దగ్గరే ఉండడం అన్నది ఎలాగూ కుదరదు కనుక నువ్విక్కడే ఉందువు గాని నువ్వు నా భార్యవి అన్న విషయం నేనెప్పుడూ గుర్తుంచుకుంటాను. ఇంతసేపు అతను మాట్లాడినా నీలిమ ఊ అనలేదు, ఆ అనలేదు. కానీ ఒక వ్యక్తికి రెండో భార్యగా అందరి ముందు నిలబడాలి అన్న విషయం మాత్రం ఆమెలో నరనరం ఎదురు తిరిగేలా చేస్తోంది. ఇహ దీని నుండి తప్పించుకునే మార్గమే లేదా అని ఆమె శక్తంతా కూడదీసుకుని ఆలోచిస్తోంది. ఆ ఆలోచన తెగక ఆమెలో ఒకలాంటి నిస్సత్తువ ప్రవేశించింది. కళ్ళు తడయ్యాయి. కానీ ఆ అసురువులు కిందకి జారకుండా ఆ వ్యధని దిగమింగేసింది. వాసు కాసేపు చూశాడు. ఆమె మాట్లాడుతుందేమోనని. ఆమె మౌనం అతనికి మరీ బాధాకరంగా ఉంది. చివరకన్నాడు, నీ మనసు ఇప్పుడిప్పుడే స్థిమితపడదు, నాకు తెలుసు. నేను మళ్ళీ వస్తాను అన్నాడు లేస్తూ. నీలిమ వారించలేదు. వాసు తలుపులు తెరచుకుని బయటకొచ్చేశాడు. అతనికి ఆఫీస్కి వెళ్లాలనిపించలేదు. అలాగని ఇంట్లోకి వెళ్లాలనిపించలేదు. తిన్నగా పబ్లిక్ గార్డెన్కి వెళ్ళి నీడ పట్టున లాన్ మీద కూర్చున్నాడు. ఒక రోజున నీలిమతో కలిసి అక్కడ కూర్చున్న క్షణాలు, తాను ఆమెకి చెప్పిన మాటలు అన్నీ గుర్తుకొచ్చాయి. ఆ క్షణం నుండి ఇప్పటిదాకా జరిగినవన్నీ మరోసారి మననం చేసుకున్నాడు. కనుచీకటి పడేదాకా అక్కడే అలాగే కూర్చున్నాడు.